Hello Anantapur, welcome back to my channel. All of you good morning, good evening అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఈ విధంగా అన్నాను. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కంపిలి అండి. విలేజ్ పేరు కంపిలి అండ్ బళ్లారి డిస్టిక్ అండ్ కర్ణాటకకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి 3 ఎకరాల్లో, సారీ, 3 ఎకరాల్లో టమోటో క్రాప్ అనేది సాగు చేశారు. అండ్ ఇంకొక 3 ఎకరాలు వచ్చేసి ఈసా జయహో వెరైటీ అనేది పంట పెట్టారు. అండ్ ఇంకొక 3 ఎకరాలు యోగి 35. టోటల్గా 6 ఎకర్స్లో 3 ఎకరాలు ఒక రకం, 3 ఎకరాలు ఒక రకం పెట్టారనమాట ఈ ఫార్మర్ అన్న. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి గోపాలకృష్ణ అండి. అండ్ 40 డేస్ అయితే అయ్యింది ఈ టమోటో క్రాప్కి, 40 రోజులు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇది information. And village name information అయితే మనకు రాలేదన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video. And మీరు కూడా మీరున్న places tomato crops information and tomato అంటే పంటలు ఏ విధంగా ఉన్నాయి మీ విలేజ్లో అనే ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. And thank you for watching this video.